తర్వాత నేను ఏ పాపం చేయట్లేదు, జాగ్రత్తగా ఉండాలయ్యా, నా నోటితో కానీ నా కంటితో కానీ నా ఆలోచనలతో కానీ ఏ పాపం చేయలేదు, జాగ్రత్తగా ఉండాలంటే అన్ని అబద్ధాలే. నీతిమంతుడు లేడు ఒక్కడును లేడు అని బైబిల్ చెప్తుంది. ఏదో తప్పు ఏదో పొరపాటు మనం చేస్తూనే ఉంటాం. చేస్తూ కూడా దేవుడి మీద నిందేస్తాం, దేవుడి మీద నిందేస్తాం. శోధించేది దేవుడా సైతానా? సైతాను. పరీక్ష పెట్టేది దేవుడు పెడతాడు. పరీక్ష వేరు, శోధన వేరు. అందుకని సంగమా, శోధనకు మనం గురైనప్పుడు దేవుడి ద్వారా నేను శోధనకు గురవుతున్నాను, నాకు దేవుడి వల్ల ఇన్ని వచ్చినాయి అని మనం అనకూడదు. మనలో ఏదైనా లోటు ఉందేమో, మనలో ఏదైనా పాపం ఉందేమో, మనం దాన్ని ఏం చేయాలి? గుర్తుపట్టి ఒకవేళ మనలో పాపం ఉంటే ఒప్పుకొని విడిచిపెట్టే ప్రయత్నము మనం చేయాలి మనం. అలాగనే రండి, కొరింథీయులకు రెండు కొరింథీయులకు రాసిన పత్రిక రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చదువమ్మా.
అదేమనగా దేవుడు వారి అపరాధములను
అదేమనగా ఆ దేవుడు వారి అపరాధములను వారి మీద మోపగా క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరచుకొనుచు ఆ సమాధాన వాక్యమును మాకు అప్పగించెను.
వారి మీద క్రీస్తునందు సమాధానం ఆ సమాధానం.
హల్లెలూయా. దేవుడు ఏం చేస్తున్నాడంటే ఇక్కడ మానవుల అపరాధములను, అంటే ఎవరైతే యేసుక్రీస్తును నమ్ముకునిరో వారి అపరాధములను ఏం చేస్తుండ ఆయన? క్రీస్తు మీద వేస్తున్నాడు. అంటే యేసుక్రీస్తు మీద ఆ నేరాలన్నీ, మనం చేసిన తప్పులు, మనం చేసిన పాపాలు, మనం మన మీద ఉండే దోషాలు అన్నీ కూడా యేసయ్య మీద తండ్రి దేవుడు వేసేస్తున్నాడు. ఎందుకు ఆయన మీద వేస్తున్నాడు అని అంటే మనం మోయలేము. ఏం మోయలేము? మన పాపాన్ని మనమే మోయలేము. భారమైంది అనమాట పాపం. అందుకనే ప్రభు ఆ సిలువను ఎత్తుకొని పోతూ అనేక దిక్కుల పడిపోయిండు. అంత ఘోరమైన పాపములు మనం. ఆయనైతే ఏ పాపం చేయలేదు యేసయ్య మన మానవుడుగా భూమి మీద ఉన్న కాలంలో. కానీ మనం చేసిన పాపాలు ఆయన మీద తెలుసుకుని అనేక దిక్కులు ఆయన పడిపోయాడు. హల్లెలూయా. ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది, లోకమును ఆయనతో సమాధాన పరుచుకోవడానికి మన పాపాలన్నీ కూడా, అంటే లోకంలో ఉండే వాళ్ళందరి పాపాలు క్రీస్తు మీద వేసి. ఎందుకంటే దేవుడితో సమాధానం.